తెలంగాణకి దసరా కానుక ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం అని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ బోగ శ్రావణి ప్రవీణ్ అన్నారు. తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం పాఠశాల విద్యకు పెద్ద ప్రోత్సాహాన్ని అందించిందని, ఈ సహకారం అందించినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కి, కేంద్ర విశ్వవిద్యాలయం జగిత్యాలలో ఏర్పాటుకు కృషి చేసిన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ఎంపీ అరవింద్ కు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
Jagtial జిల్లా ప్రజలకు, ప్రత్యేకించి Jagtial నియోజకవర్గ ప్రజలకు దసరా పండుగ శుభాకాంక్షలు. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి వర్యులు గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు ప్రత్యేక బహుమతిని Jagtial జిల్లా ప్రజలకు అందించడం జరిగింది. అదే ఈరోజు కేంద్ర కేబినెట్ ఆమోదమైనటువంటి కేంద్రీయ విశ్వవిద్యాలయం Jagtial జిల్లాకి. ఈ సందర్భంగా ప్రజలందరి పక్షాన, విద్యార్థులందరి పక్షాన నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే ఎంపీ అరవింద్ అన్న గారు వారి ఎన్నికల హామీలో నవోదయ విశ్వవిద్యాలయం ఖచ్చితంగా శాంక్షన్ చేపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి అప్పుడే కేంద్రీయ విశ్వవిద్యాలయం కూడా Jagtial హెడ్ క్వార్టర్లో ఉంటు ఉంటే బాగుంటుందని వారిని కోరినప్పుడు వారు సానుకూలంగా స్పందించారు, హామీ ఇచ్చారు. మరి హామీ ఇచ్చిన విధంగా ఈ రోజున జగిత్యాలకి కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఏదైతే ప్రపోజల్స్ పంపించామో చలిగల్ ఏరియా, Jagtial నియోజకవర్గం, దాని మరి అదే ఏరియాలో ఈ రోజున కేంద్రం కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. ఈ సందర్భంగా ప్రత్యేకించి చొరవ తీసుకుని కేంద్రాన్ని ఒప్పించి మెప్పించినటువంటి ఎంపీ అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మాత్యులు ధర్మేంద్ర ప్రధాన్జీ గారికి కూడా ప్రజలందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై శ్రీరామ్.